ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మన మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ ఆంజనేయ మహత్యం గురించి అయితే మనము విందాము. మొదటి భాగము శ్రీ ఆంజనేయ మంత్రోపదేశం లక్షణం. ఒకప్పుడు పరాశర మహర్షిని మైత్రేయుడు ఇలా ప్రశ్నించాడు. కలికాలంలో దుఃఖములను దూరం చేసేది, దారిద్ర్యాన్ని పోగొట్టేది, వ్యాధుల నుండి రక్షించేది, సర్వదా విజయాలను చేకూర్చేది అయినా మంత్రం ఏదైనా ఉంటే తెలియజేయండి. దానికి ఆ మహర్షి సంతోషించి, మైత్రేయ, మంచి ప్రశ్న వేశావు. నీ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెప్తాను విను. అది సకల వేదశాస్త్ర పురాణాదులు సారమే, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది. నేను ఒకసారి సరయూ నది దగ్గర ఉండగా నా తండ్రి వశిష్ఠుడు నాకు వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాన్ని ఉపదేశించాడు. శివ, వైష్ణవ, శాక్తేయ, గాణాపత్య మంత్రాలు గాణాపత్య మంత్రాలు వెంటనే సత్ఫలితాలను ఇవ్వవు. వెంటనే ఫలితం ఇచ్చే మంత్రాల్లో శ్రీ లక్ష్మీనారాయణ విద్య, భవానీ శంకర విద్య, సీతారామ మహావిద్య, హనుమన్ మహావిద్య చాలా ముఖ్యమైనవి. వీటి తర్వాత నృసింహ విద్య, బ్రహ్మ విద్య బ్రహ్మాస్త్ర విద్య, అస్రార్ణ మారుతి విద్య, ఎనిమిది సామ్రాజ్యలక్ష్మి విద్య, తొమ్మిది మహాగణపతి విద్య, పది సౌర విద్య, పదకొండవది దక్షిణకాళి విద్య, పన్నెండవ విద్య చింతామణి విద్య. వీటినే ద్వాదశ విద్యలు అంటారు. వీటిలో దక్షిణ కాళికా విద్య ఒక్క రాత్రిలో ఏ ఆచారం పాటించకపోయినా ఫలితాన్ని ఇస్తుంది. అస్తార్ణ మారుతి విద్య ఇంకా తక్కువ సమయంలో ఫలితము చేకూరుస్తుంది. ఇందులో అనులోపం ప్రతి లోప లోమంగా యాభై వర్ణాలు ఉంటాయి. బాగా బాగా జపిస్తే బ్రహ్మాస్త్ర విద్య మంచి ఫలితాన్నే ఇస్తుంది. నృసింహ విద్య ఇంతకంటే ఎక్కువ కాలంలో ఫలిస్తుంది. వీటన్నింటికంటే గురువు ద్వారా పొందిన పంచవక్త హనుమాన్ మంత్రము శీఘ్రంగా సిద్ధినిస్తుంది. ఈ జప మహత్యం వలనే అగస్త్యుడు సప్త సముద్రాల నీటిని పొడిసిలో పట్టి తాగగలిగాడు. అర్జునికి భీమునికి శత్రువును జయించే శక్తి దీనివల్లే కలిగింది. విభీషణుడు ఈ మంత్రం వల్లే శాశ్వత సంపదను శ్రీ హనుమానుగ్రహంతో పొందాడు. హనుమాన్ మంత్రం చేత జయం, గౌరవ, రాజ్యం, జనవశ్యం, అచంచల భాగ్యం కలుగుతాయి. ధర్మార్థ కామ మోక్షాలు, ఆపదలను పోగొట్టుకోవడం, శత్రుజయం, నిగ్రహానుగ్రహ శక్తి దీనివల్ల సాధ్యమవుతుంది. వాక్శుద్ధి, పుత్ర సంతానం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే గురుముఖతః ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది గురుని సంతృప్తిపరిచి ధ్యానిస్తే గొప్ప ఫలితము ఉంటుంది. పరిశుద్ధమైన మనసుతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. అన్ని విద్యలకు ఇది ఆధారమైన మంత్రం. పంచరక్త మహావిద్య కృప గురుకృప వల్ల సామ్రాజ్య సాధనకు తోడ్పడుతుంది. శ్రీ ఆంజనేయ మహామన్ మహత్యాన్ని వెయ్యి శిరస్సులున్న ఆదిశేషుడు కూడా వంద సంవత్సరాలు చెప్పినా తరగదు అని పరాశర మహర్షి మైత్రేయ మునికి శ్రీ ఆంజనేయ మంత్ర మహత్యాన్ని వర్ణించి చెప్పాడు. వశిష్ఠ ప్రోక్త హనుమన్ హనుమత్ కవచం. పాదో వాయుసుతః పాతు రామదూతస్థ దంగుళి గల్ఫౌ హరీశ్వరః పాతు జంగే చార్ణవలంగన జానుని మారుతి పాతు ఊరు పాత్వ సురాంతకః గుహ్యం వజ్ర వజ్రతనుః పాతు జంగనంతు జగద్దితః జగద్దిత ఆంజనేయ కటిం పాతు నాభిం సౌమిత్రి జీవనః ఉదరం పాతు పృగ్దేహి హృదయం మహాబలః వక్షో వాలాయుధః పాతు స్తనౌ చామిత విక్రమః పా పార్శ్యౌ జితేంద్రియః పాతు బాహు సుగ్రీవ మంత్రికృత్ కరోవక్ష జయీ పాతు హనుమాంచత దంగుళి పృష్టం భవిష్యత్ బ్రహ్మచ స్కందౌ మతి మతం వరః కంఠం పాతు కమి శ్రేష్టో కంఠం పాతు కపిశ్రేష్టో ముఖం రాహు దర్పః వక్త్రంచ వక్తృ ప్రవణో నేత్రే దేవగణస్తుత బ్రహ్మస్త్ర సన్మానకరో భ్రువే మే పాతు సర్వదా కామరూప కపోలే మే ఫాలం వజ్ర నభోవతు శిరో మే పాతు సతత జానకీ శోకనాశనః శ్రీరామభక్త ప్రవరః పాతు సర్వకళేబరం మా మహిన్ని పాతు సర్వజ్ఞ పాతు రాత్రో మహాశయ మహాయశః వివస్వదంతే వాసీ చ సద్వద్యయో పాతు సర్వదా బ్రహ్మాదిదేవత దత్తపరః పాతు నిరంతరం. య ఇదం కవచం నిత్యం పఠేచ్ శృణుయా నరః దీర్ఘమాయుర్వవాప్నోతి బలం దృష్టించ విందతి పాదాక్రాంత భవిష్యంతి పదస్యస్యంస త్రవః స్థిరాంసు కీర్తిమారోగ్యం లభంతే శాశ్వత శాశ్వతం సుఖం. ఆంజనేయ మహత్యంలో ఒకటో భాగం గురించి అయితే విన్నాం కదా, తర్వాత రెండో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మారుత్యై నమః. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.